Hi friends, good morning. చెప్పాను కదా ఈరోజు ఎల్లమ్మ గుడాలు పోసుకుంటామని అమ్మవారికి. సో ఎర్లీ మార్నింగ్ లేచేసాము. చూడండి, ఇంకా మబ్బు మబ్బుగానే ఉంది ఆరు గంటలకి. కింద వాకిలు కూడా ఊడుద్దామని వెళ్ళాను. పసుపు కుంకుమ వెంటే తీసుకెళ్ళాను, కింద ఉందో లేదో అని. ఈ ఎల్లమ్మ శాఖలు గుడాలు ఎందుకు పోసుకుంటారో కొంచెం మీకు తెలిస్తే చెప్పండి గైస్. నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్తే చేశాను. సో ఇక్కడ లోపలంతా క్లీనప్ చేసుకుంటున్నాను, పైన అంతా చేసి వచ్చాను. ఇప్పుడు లోపలంతా ఈ మామూలు చీపురుతో, ఇది మాత్రం బయట పనికిరాదు. సో బయట వేరే చీపురు కట్టతోని ఊకుతున్నాను. మొత్తం ఊకేసేసి ఇక్కడ సాంపు కలుపుకుంటున్నా. సాంపు కలర్ తెలుసు కదా మీకు, కలర్ ఇది కలుపుకొని బయట చల్లుకుంటున్నాను. ఇంకా ముగ్గులు వేసుకుంటే వీడియోలు తీయాలి అంటే నాకు కొంచెం కష్టమయ్యింది. But still after completing this all process ఎండ కూడా వచ్చేసేసింది. నేను మబ్బులో స్టార్ట్ చేస్తే ఎండ కూడా వచ్చేసేసింది. అప్పటిదాకా ముగ్గులు వేసిన అంటే మీరు మెచ్చుకోవాలి నా ఓపికకి. ఏమైనా స్పెషల్ డేస్ ఉన్నాయంటే నాకు ఫుల్ ఆఫ్ ఎనర్జీ వచ్చేసేస్తుంది వర్క్ చేయాలి అని. సో పైనకి కూడా వచ్చేసేసిన, పైన వచ్చి గడపలకి వేసేసి ఇక్కడ కూడా ముగ్గు పెట్టేసేసిన. చూడండి, గడపింది అట్లుంది అనుకోకండి, మాకు కొంచెం పాతిల్లే. ముగ్గులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి గైస్ ప్లీజ్. నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ మార్బుల్స్ మీద చాక్ పీస్తో వేస్తే ఊరికే చెరిగిపోతుంది, నడిచినా అక్కడిక్కడ పోయినా దాన్ని తొక్కినా. ఇట్లా పసుపుతో వేసుకుంటే అదొక రిచువల్ బాగుంటుంది ఫెస్టివల్ టైమ్స్లో కానీ ఎప్పుడే కానీ. నా ముగ్గులు ఎలా ఉన్నాయో చెప్పండి, బాగున్నాయా? సో ఇలా వేశాను, అమ్మవారి దగ్గర గుడి దగ్గర కూడా వేశాను, చూపిస్తాను. ఇక్కడ పూరీలు వేయించుకుంటున్నాము అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. గుడాలతో పాటు కూడా నైవేద్యం పెడతాము మేము. ఇది తోటకూర వండారు అండ్ పప్పు చారు, ఇంకా అన్నీ కలిపిన గుడాలు, బెబ్బర్లు అండ్ రాజ్మా గుడాలు, పెసలు అన్నీ అన్నీ కలిపిన గుడాలు. ఇది మొక్కజొన్న, ఇది అన్నం, ఫ్రెష్గా ఉండే అన్నం.
అమ్మ గుడి ముందు ముగ్గు వేసుకొని దీపాలన్నీ పెట్టుకొని ఉన్నాను, ఇంకా వెలిగించలేదు. సో ఇక్కడ నైవేద్యం పెట్టుకున్నాము. మీరు గమనిస్తే కనుక అమ్మవారి గుడి కింద కూడా నేను గోడకి బొట్లు పెట్టి అమ్మవారిలాగా రూపు రాసుకున్నాను. ఎందుకంటే అమ్మవారి కళ్ళు సాక అట్లా పెట్టుకున్నప్పుడు అమ్మవారికి అట్లా పెట్టుకోవాలంట. గోడకి కనిపిస్తుందా మీకు? గుమ్మానికో లేకపోతే అమ్మవారి గుడి దగ్గర అట్లా రౌండ్ అప్గా అట్లా అమ్మవారి ఏదో బొట్లు పెట్టుకొని కళ్ళు సాక అట్లా పెట్టుకోవాలంట. హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి అన్నీ చేసేసరికి మా చిన్నపిల్ల లేచింది, నా చిన్న అమ్మవారు లేచింది. పాపలు ఇవ్వగానే మొక్కు పిచ్చుకొని రెడీ చేసి కింద గుమ్మం దగ్గర కూడా కళ్ళు సాక నీళ్ళ సాక పెట్టుకొని గుడి దగ్గరికి వెళ్ళాము. ఇంటి దగ్గరే అమ్మవారి గుడి దగ్గరికి. అక్కడే బొడ్రాయి ఉన్నది. బొడ్రాయి శివయ్యకు కూడా సాక పోసి కొబ్బరికాయ కొట్టి ఆయనకి నైవేద్యం పెట్టి లోపల అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మవారికి కూడా కళ్ళు సాక నీళ్ళ సాక రెండు పోయాలండి. అమ్మవారికి కూడా పోసినాము. ఇక్కడ పాపతోనే శివుని మీద కొంచెం వాటర్ పోసి అభిషేకం లాగా చేయించుకొని మొక్కించుకున్నాము. పాపతో బొడ్రాయి దగ్గర కూడా బొడ్రాయి మీద శివయ్యకు కూడా పోపించాను వాటర్. ఇంటికి వచ్చేసాము. వచ్చి మళ్ళీ ఇక్కడ కళ్ళు సాక గుడాలు పెట్టి ధూపం వేసి హారతిచ్చి ఇంకా ఫైనల్గా మొక్కుకున్నాము. అందరినీ మంచిగా చూడు తల్లి. అమ్మవారికి మీరు కూడా పోసుకున్నారా అండి ఎల్లమ్మ గుడాలు సాకలు? పోసుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటిల్ బాయ్.